Hello hi, welcome to Rishi design. ఈరోజు అయితే సెవెన్ బ్లౌజెస్ ఒకసారి ఎలా కట్ చేస్తాను. మనం 7 బ్లౌజెస్ అయితే సమానంగా మడత పెట్టేసుకోవాలి. ఎక్కడ ఎక్కువ తక్కువ రాకుండా సమానంగా కట్ చేసుకొని 7 బ్లౌజ్ అయితే మనకు కత్తెరకు కొంచెం బలువుగా ఉంటుంది. 3 3 బ్లౌజెస్ కట్ చేసుకోవాలి. ఇలా 7 బ్లౌజెస్ 10 బ్లౌజెస్ అయితే ఒకేసారి కట్ చేసుకోవచ్చు. కస్టమర్స్ ఇలా ఇస్తే మనకే బెనిఫిట్, ఒకేసారి కటింగ్ అంతా అయిపోతుంది కదా. మీరు కూడా ఇలా 7 బ్లౌజెస్ వస్తే ఫస్ట్ అయితే ఒక బ్లౌజ్ కట్ చేసుకొని అది దీని మీద పెట్టి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని సమానంగా చేసుకోవాలి, ఎటు ఎక్కువ తక్కువలు కాకుండా సమానంగా చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన మనకు పని తొందరగా అయిపోతుంది. నేనైతే పైన ఈ కలంకారీ ముక్కలు అవి లైనింగ్స్ 80 సెంటీమీటర్లు ఉన్నాయి, అన్ని మీటర్ పీసులు ఉన్నాయి, అన్నీ కట్ చేస్తున్నా. ఇలా కాటన్ క్లాత్లు వస్తే మెయిన్ క్లాత్ కరెక్ట్ కట్ చేసుకోవచ్చు. మీరు కూడా అలానే ట్రై చేయండి. ఇలా చేయడం వల్ల మనకు సులువుగా అయిపోతుంది వర్క్ అనేది. ఎక్కడ క్లాత్ వేస్ట్ కాకుండా ఎలా మార్కింగ్ చేసిందో చూడండి. ఇలాగనే మీరు కూడా ట్రై చేయండి, ఎక్కడ క్లాత్ వేస్ట్ కాదు. మనకు ఉక్స్ పట్టి వచ్చేసి చంక రౌండ్లో వచ్చేసింది ఉక్స్ పట్టి. అలా చేయడం వల్ల క్లాత్ అయితే వేస్ట్ కాదు. హ్యాండ్స్ కూడా అటొకటి ఇటొకటి వేసాను. ఇవి హ్యాండ్స్ కాబట్టి అటొకటి ఇటొకటి వేస్తే మనకు చంకల జాయింట్స్ వస్తాయి కదా, అవి కూడా రావు. రాకుండా చాలా పర్ఫెక్ట్గా అయిపోతుంది. జాయింట్స్ వస్తే కొంచెం టైం పడుతుంది కదా కుట్టేటందుకు, కొత్త వారికి అయితే చికాకు అవుతుంది. ఇలా వేయడం వలన జాయింట్స్ ఉండే ఎక్కువ శాతం మీటర్ క్లాత్ని తెచ్చుకోమని కస్టమర్స్ మీటర్ క్లాత్ తెచ్చుకోవడం వలన చాలా బెనిఫిట్ ఉంటుంది. కొత్త వారైతే 80 సెంటీమీటర్లు అయితే అస్సలు సరిపోదు. ఇప్పుడైతే పన్నా చాలా తక్కువ వస్తుంది 80 సెంటీమీటర్లకు. మీటర్ క్లాత్ కంపల్సరీ తెచ్చుకోండి ఎవరైనా. మీటర్ క్లాత్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్నీ ఎల్బో హ్యాండ్సే ఉంటున్నాయి కాబట్టి మీటర్ క్లాత్ యూజ్ చేస్తున్నారు. ఇలా ఏ మీటర్ క్లాత్ అయితే ఇలా మనకు సంకంలో జాయింట్ ఏం ఇట్లా పడకుండా మంచిగా వస్తుంది. అటో చేయి ఇటో చేయి తీసుకుంటే బెనిఫిట్ ఉంటుంది. ఇలా ట్రై చేయండి. ఇవి 2 హ్యాండ్స్ అండి కట్ చేసేటి. చూడండి కత్తెరకైతే అంత మందం మందం ఉంటుంది కాబట్టి నేను 2 టైమ్స్ 3 టైమ్స్ అలా 2 సార్లు అయినా 3 సార్లు అయినా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసి మనకు పని అయితే తొందరలో అయిపోతుంది. టైలరింగ్ నేర్చుకునే వారి కోసం నా ఛానల్లో చిన్న చిన్న టిప్స్ ఉంటాయి. మా ఛానల్ని అయితే లైక్ చేయండి. Thank you for watching. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయమని చూడండి. 7 బ్లౌజెస్.